Hello friends, welcome to my channel. ఈరోజు నేను నాలుగు వంకాయలు, నాలుగు టమాటాలు, ఒక చిన్న చిన్న మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చితో ఒక టేస్టీ అయిన కర్రీ చేస్తున్నాను. అందరూ చేసుకునేదే నార్మల్ కర్రీయే, కాకపోతే నేను ఈ కర్రీని ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ కర్రీ చేయడం కోసం ముందుగా వీటన్నిటిని శుభ్రంగా కడిగి కట్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ శుభ్రంగా కడిగి కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను కానీ కుక్కర్ని కానీ పెట్టుకోవాలి. నేను కుక్కర్లో చేస్తున్నాను, మీ ఇష్టం, కడాయిలో కానీ ఏదైనా గిన్నెలో కానీ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ గిన్నె ఈ కుక్కర్ని కాస్త వేడెక్కనివ్వాలి. గిన్నె వేడెక్కింది. ఇందులోకి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ స్పూన్తో ఆయిల్ని కూడా కాస్త వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, వీటిని కాస్త ఫ్రై అయినివ్వాలి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలను ఆయిల్లో కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడ్డానికి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి వంకాయలు, కానీ చాలా లేతగా ఉన్నాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇవన్నీ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూతను తీసి చూపిస్తున్నాను మీకు. చూసారా, కాస్త కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ అంతా పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పసుపు అంతా బాగా కలిసే వరకు ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూతను పెట్టి మగ్గనివ్వాలి వంకాయ ముక్కల్ని. రెండు నిమిషాలు అయితే అయ్యింది. మళ్ళీ ఒకసారి మూతను తీసి చూసుకుందాం. ముక్కలు అయితే సాఫ్ట్గా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, వాటిని వేసేసుకోవాలి.
ఈ టమాటాలను బాగా కలుపుకోవాలి. వంకాయ టమాటా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఈ స్పూన్తో త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను, తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే కారం, కారం మాది కాస్త ఘాటు తక్కువగా ఉంది, సో అందుకే కారం కూడా త్రీ స్పూన్, మీరు తినగలిగినంత వేసుకోండి. ఈ ఉప్పు కారం కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూతను పెట్టేసుకొని మూడు నాలుగు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇంతే, ఇంకా ఏ మసాలాలు వేయను నేను, ధనియాల పొడి, జీలకర్ర పొడి అలాంటివి ఏవి వేయను. మూడు నాలుగు నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను. నాలుగు నిమిషాల తర్వాత మళ్ళీ మూతను తీసుకుని చూసారా, ఉడుకుతుంది కానీ కాస్త డ్రైగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూతను పెట్టి ఉడకనివ్వాలి. వాటర్ అంతా ఇంకిపోయి చిక్కగా అవుతుంది. అయితే అయింది. మూత తీసి చూద్దాం. గ్రేవీ అయితే చక్కగా చిక్కగా అయిపోయింది. వంకాయ ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త కొత్తిమీరను చల్లుకొని కలుపుకుంటే వంకాయ టమాటా కర్రీ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఒకవేళ తెలియని వాళ్ళు కూడా ఎవరో ఎక్కడో ఎక్కడ ఉంటారు, వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. రైస్తో చపాతీతో సూపర్గా ఉంటుంది ఈ కర్రీ. ఈ నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చుకోండి. మరిన్ని మంచి హెల్దీ రెసిపీస్ కోసం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.